హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel SSC creative Adda. ఈరోజు మన ఛానల్లో ఒక టేస్టీ దాబా స్టైల్ రెసిపీ చూపించబోతున్నానండి. Egg మొగలై కుర్మా. ఇది మీకు అన్నంలో కానీ లేదంటే పుల్కాలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చక్కటి రెసిపీని ఎలా చేసుకోవాలో మనం వీడియోలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చాలా మంచి రెసిపీస్ అండ్ అదర్ వీడియోస్ కూడా, ఎంటర్టైన్ వీడియోస్ కూడా అవైలబుల్ ఉంటాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కేసేయండి. మీకు వెంటనే నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుంది. ముందుగా ఈ Egg మొగలై కుర్మా కోసం ఎగ్స్ ఉడకబెట్టుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకోండి. అలాగే ఈ పొట్టు తీసిన ఎగ్స్ని ఒక స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి మీరు పొట్టు ఒలిచిన ఎగ్స్ని వేసేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఎగ్స్ని ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేస్తున్నప్పుడే ఒక పావు స్పూన్ పసుపు, కారం అండ్ సాల్ట్ అనేది వేసుకొని ఇవన్నీ కూడా ఎగ్స్కి పట్టే విధంగా చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఈ ఎగ్ పైన పొర అనేది కొంచెం క్రిస్పీగా అండ్ లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేస్తూ ఉండండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ ఎగ్స్ అనేవి మాడిపోకుండా ఉంటాయి. చూడండి, ఇలా బ్రౌన్ కలర్లోకి రాగానే తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోండి. తిరిగి కడాయి అనేది పెట్టేసుకొని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని సన్నగా తరిగిన మీడియం సైజ్ 2 ఆనియన్ ముక్కల్ని ఆయిల్లో వేసేసుకోండి. ఈ ఆనియన్స్ అన్నీ కూడా ఆయిల్లో చక్కగా మగ్గేటట్టుగా స్పూన్తో కలుపుతూ, అదేవిధంగా ఇక్కడ మనం పచ్చికారం యూస్ చేస్తామండి. సో మీరు ఒక 20 వరకు పచ్చిమిర్చీల్ని కడిగేసి ఇందులోకి యాడ్ చేసేయండి. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి ఆయిల్లో చక్కగా మగ్గే విధంగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ స్పూన్తో కలుపుతూ ఉండండి. ఇలా కొంచెం మగ్గడం స్టార్ట్ అవ్వగానే ఒక 7 నుంచి 8 వెల్లుల్లిపాయ రెవ్వల్ని అలాగే ఒక ఇంచ్ అల్లంని అందులోకి యాడ్ చేసేసి స్పూన్తో కలిపేసేయండి. ఇవి కొంచెం మగ్గగానే వీటిని మిక్సీ బౌల్లోకి తీసుకొని అలాగే ఒక పెద్ద సైజ్ టమాటా ముక్కల్ని కట్ చేసుకొని ఒక గుప్పెడు కొత్తిమీర యాడ్ చేసేసి దాన్ని కొంచెం ఒక 10 నిమిషాలు చల్లారనివ్వండి. మరొక పక్కన స్టవ్ ఆన్ చేసి మళ్ళీ కడాయి పెట్టేసుకొని దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి కర్రీకి. ఒక 2 to 3 table spoons అనేది ఆయిల్ అనేది వేసుకోండి. నేను ఒక 4 to 5 మెంబర్స్కి రెడీ చేస్తున్నాను కూర కాబట్టి ఈ క్వాంటిటీలో తీసుకోండి. ఎక్కువ అయితే మీరు పెంచి తీసుకోండి, తక్కువ అయితే తగ్గించి తీసుకోండి. ఈ ఆయిల్లోకి పోపు దినుసులు, కరివేపాకు వేసేసుకొని ఇందాక మనము మిక్సీలో వేసుకున్న ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి అంతా కూడా పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ని దీంట్లోకి యాడ్ చేసుకోండి.
దీన్ని ఆయిల్లో మంచిగా లో టు మీడియం ఫ్లేమ్స్ అడ్జస్ట్ చేస్తూ మంటని ఈ పేస్ట్ అంతా కూడా ఆయిల్లో ఫ్రై అయ్యే విధంగా చూసుకోండి. మంట అనేది ఎక్కువ పెట్టుకుంటే మీకు ఇది మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో లో ఫ్లేమ్లోనే దీన్ని చక్కగా ఫ్రై చేస్తూ ఉండండి. అయితే ఇందాక మీరు పేస్ట్ చేసేటప్పుడు కొంచెం కాజుని వేసుకున్న పేస్ట్లోకి బాగుంటుంది, లేదంటే మనం విడిగా అయినా వేసుకోవచ్చు. చూడండి, ఈ పేస్ట్ అనేది బ్రౌన్ కలర్లోకి ఫ్రై అవ్వగానే ఒక 2 to 3 table spoon అంత కర్డ్ని మీరు యాడ్ చేసుకోండి. పెరుగు అనేది ఇక్కడ చాలా మస్ట్ అండ్ should item అండి, ఎందుకంటే దీనివల్ల ఈ మొగలై కుర్మా ఫ్లేవర్ అనేది మెయిన్గా వస్తుంది. సో దాని గురించి చక్కగా కొంచెం పుల్లబడిన పెరుగు వాడితే మీకు బాగుంటుంది. చూడండి, ఇక్కడ నేను కాజు ముక్కల్ని విడిగా వేశాను. వేసేసి కలిపాక మీకు సూప్కి తగ్గట్టుగా, అంటే కుర్మా ఎక్కువ గట్టిగా లేకుండా అలాగే ఎక్కువ పల్చగా లేకుండా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసేసి ఇలా స్పూన్తో చక్కగా కలిపేసేయండి. కలిపి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసేయండి. ఒక 3 to 4 minutes తర్వాత చూడండి, ఆల్మోస్ట్ ఈ కుర్మా అనేది ఉడుకుతుంది. ఈ టైంలో మీరు ఒక స్మాల్ స్పూన్ అంత పసుపు కూడా యాడ్ చేసేయండి. ఇక్కడ కుర్మా అనేది చక్కగా ఉడుకుతూ ఉంటే మీకు ఆ వాటర్ యాడ్ చేశాక ఆ క్వాంటిటీ అనేది మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీకి అనేది వస్తుంది ఉడికిన తర్వాత. ఇక్కడ మీరు ఒక స్మాల్ టీ స్పూన్ అంత ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసి కలుపుతూ ఉండండి. ఈ సూప్ అనేది మీడియం ఫ్లేమ్లో ఇలా ఉడికిస్తూ ఉంటే ఒక 4 నుంచి 5 నిమిషాల వరకు మొత్తం ఆయిల్ అంతా కూడా పైన పేరుకుపోతుంది. చూడండి, ఈ ఆయిల్ అంతా కూడా ఇలా పైకి వచ్చేసింది అంటే మనకు ఆల్మోస్ట్ సూప్ కన్సిస్టెన్సీ అంటే కుర్మా కన్సిస్టెన్సీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇక్కడ మీరు చాప్ చేసిన కొత్తిమీర అనేది యాడ్ చేసేయండి. యాడ్ చేసేసి చక్కగా కలిపేసేయండి. కొత్తిమీర ఫ్లేవర్ కూడా మీకు ఈ కుర్మాకి పట్టేసి మంచి రుచిగా ఉంటుంది. అదేవిధంగా ఇలా కలిపేశాక ఇప్పుడు మీరు పక్కన ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అనేది ఒకటొకటిగా ఈ కుర్మాలోకి వేసేసుకోండి. ఎగ్స్ అన్నీ కూడా వేసేసాక స్పూన్తో మెల్లిగా ఎగ్స్ ఎక్కడా కూడా విరిగిపోకుండా మొత్తం అంతా కూడా సూప్లోకి కలిపేసి దీన్ని మూత పెట్టుకొని ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో అలా ఉడికిస్తే ఈ కుర్మా అనేది ఎగ్స్కి పట్టేసుకొని మంచి ఫ్లేవర్స్తో మొగలై ఎగ్ కుర్మా అనేది రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చికెన్ మటన్ కోసం వెయిట్ చేసే వాళ్ళు కూడా ఇలా ఈ స్టైల్లో చేసి పెడితే ఈ ఎగ్ కుర్మాని కూడా భలే ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.